హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో sapota milkshake ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికి కావాల్సిన ingredients sapota, milk, sugar, kaju, caramel sauce, ice cubes. ఇక్కడ ముందుగా నేను సపోటాలని 7 తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వీటిని పక్కన ఉంచుకుంటున్నాను. తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కాజు తీసుకుంటున్నాను. తర్వాత ఒక గ్లాస్ మిల్క్ని తీసుకుంటున్నాను. సో ఇవండి ఇంగ్రీడియంట్స్ మొత్తం. ఇప్పుడు మనం మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా షుగర్ బదులుగా ఇక్కడ డేట్స్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను సపోటాస్ తీసుకొని ఈ విధంగా అన్నిటినీ హాఫ్ హాఫ్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సపోటాల పైన ఉన్న లేయర్ని మొత్తం మనం పీల్ చేసుకోవాలి. లేయర్స్ మొత్తం పీల్ చేసుకున్న తర్వాత వీటి లోపల ఉన్న గింజలను కూడా అన్నిటినీ తీసేసేయాలి. ఈ విధంగా మిగిలిన పండ్లన్నిటినీ పైన లేయర్ని పీల్ చేసుకొని లోపల విత్తనాలన్నింటినీ తీసేసుకొని ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న సపోటాలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని వేసుకోవాలి. షుగర్ వద్దనుకున్న వాళ్ళు డేట్స్ వేసుకోండి. తర్వాత ఇందులోకి కాజు వేసి కూల్ మిల్క్ని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ దీన్ని పల్స్ ఇచ్చి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు sapota milkshake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని గ్లాస్ చుట్టూ కరామెల్ సాస్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నేను 2 గ్లాసెస్కి కారమెల్ సాస్ని అప్లై చేస్తున్నానండి. ఒక గ్లాస్ ఈ విధంగా ప్లెయిన్గా వదిలేస్తున్నాను. సో చూసే వైజ్గా డెకరేషన్గా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ షేక్ని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. అండ్ ఫైనల్గా కాజుతో గార్నిష్ చేసి సర్వ్ చేయడమే. అంతే అండి, టేస్టీ sapota milkshake రెడీ. మీరు కూడా ఈ మిల్క్ షేక్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.